ఇల్లంతా మౌనంగా ఉంది. గడియారం తిరిగే చిన్న చిన్న ధ్వనులు మాత్రమే వినపడుతున్నాయి. హృదయం ఎందుకో పరితపిస్తుంది అతని అడుగుల కోసం. కానీ ఇక్కడే ఒక గొప్ప కార్యం మొదలవుతుంది. ఓ చిన్న చిరునవ్వుతో, ఓ చిన్న మాటతో, ఓ చిన్న చూపుతో. భర్త ఇంటికి రాగానే భార్య చేయాల్సిన ప్రేమ ఇది కేవలం ప్రేమ కాదు, జన్నత్కు దారి తీసే ఓ గొప్ప సున్నత్. అస్సలాము అలైకుం, నేను సమీపంలో మీ ముందుకు మరో మంచి విశ్లేషణతో, ఓ మంచి సున్నత్తో మీ ముందుకు వచ్చాను. భర్త ఇంటికి రాగానే భార్య చేయవలసిన కొన్ని సున్నతులు ఆచరిస్తే ప్రతి ఇల్లు కూడా స్వర్గవనంగా మారుతుంది. అందులో ప్రధానంగా తబస్సుం, చిరునవ్వుతో స్వాగతించడం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎల్లప్పుడూ కూడా ఎవరిని కలిసినా ఎవరితో మాట్లాడినా చిరునవ్వుతో మాట్లాడేవారు, చిరునవ్వుతో స్వాగతించేవారు. దీన్నే తబస్సుం అంటారు. కాబట్టి మనం భర్త ఇంటికి రాగానే భార్య చిరునవ్వుతో స్వాగతించడం ఒక గొప్ప పుణ్యకార్యం. ఓ చిన్న చిరునవ్వు ఎన్నో చికాకులను దూరం చేసి మనిషిని స్థిమితపరుస్తుంది. ఇక రెండు, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు అంటూ దైవం నుండి శాంతి సౌభ్రతత్వాలు భర్తని వర్షించుగాక అంటూ కోరుకుంటూ పలకరించడం. భర్త కూడా భార్యని దైవం నుండి శాంతి సౌభ్రతత్వాలు భార్య మీద కూడా వర్షించుగాక అంటూ కోరుకోవడం ఇద్దరి మధ్య అనుబంధాన్ని పెంచే ఒక గొప్ప పరిచయ కార్యం. ఇక మూడు, భర్తకు సహాయం చేస్తూ మాధుర్యంగా మాట్లాడడం. భర్త రాగానే భర్త నుండి బ్యాగ్ తీసుకోవడం, అతనితో మాధుర్యంగా మాట్లాడడం. ఏంటండి, ఎలా ఉన్నారు, ఎలా జరిగింది ప్రయాణం, అంత కుశలమేనా అంటూ మధురంగా మాట్లాడినప్పుడు మనిషి యొక్క మూడ్ స్థిమితమవుతుంది. ఇక నాలుగు, పరిశుభ్రమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడం. భర్త రాకముందే ఇంటిని శుభ్రంగా ఉంచడం, తాను కూడా శుభ్రపరచుకోవడం, ఇవి రెండు జరిగినప్పుడు మనిషికి ఎంత చికాకున్నా కూడా స్థిమితమయ్యి శాంతివంతంగా మాధుర్యంగా మాట్లాడే అవకాశాలు ఎక్కువ. ఇక స్వచ్ఛత అలంకారంలో అప్రమత్తంగా ఉండడం. భార్య భర్తకు దైవం ఇచ్చిన గొప్ప హలాల్ సౌందర్యం కాబట్టి భర్త కోసం తయారవ్వడం కూడా ఒక గొప్ప సున్నత్. కాబట్టి భర్త రాకముందే తాను సౌందర్యవంతంగా అలంకరించుకోవడం కూడా ఒక గొప్ప సున్నత్. ఇక అవసరమైన విషయాలను చర్చించడం, అనవసరమైన విషయాలను దూరం చేయడం, ఇది కూడా గొప్ప సున్నత్. భర్తకి ఏమి అవసరమో, ఏవి చెప్తే భర్త సంతోషంగా ఉంటాడో, ఏవి చేస్తే భర్త ఇష్టంగా తింటాడో, ఇలాంటివి చేర్చుకుని, ఇలాంటివి తెలుసుకుని వాటి గురించి చర్చించడం, భర్త కోపం వచ్చే విషయాలను దరి చేర్చకపోవడం ఎంతో గొప్ప పుణ్యకార్యం. ఇవన్నీ చేసినప్పుడు కుటుంబం ఎంతో శాంతి సౌభ్రతత్వాలతో మెలుగుతూ ఇద్దరి మధ్య అనుబంధాలు పెరుగుతూ స్వర్గవనానికి దారితీస్తుంది. కుటుంబమే ఒక గొప్ప స్వర్గవనం. కాబట్టి మన ఇళ్లను కూడా స్వర్గవనానికి దరి చేర్చే మార్గాలను మన చిన్న చిరునవ్వుతో, మన చిన్న మాటలతో, మంచి మాధుర్యమైన మాటలతో, చిన్న చూపుతో జరిగే అవకాశాలు ఎక్కువ. కాబట్టి వీటిని గుర్తుపెట్టుకుంటూ స్వర్గానికి దరిచేరే మార్గాన్ని అన్వేషిస్తారని ఆశిస్తూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.